Janu ఇక్కడ దాకా వచ్చింది.
హ్మ్.
ఈ జర్నీలో ఎవరన్నా అబ్బాయి ఫ్లర్టింగ్ చేయడం కావచ్చు, ప్రపోజ్ చేయడం కావచ్చు, మ్యారేజ్ చేసుకుంటాను ఇట్లాంటివి ఏమైనా వచ్చినాయా?
<laughs> లేదన్న. అంటే, అంటే ఈ ఫీల్డ్‌లా ఎవరితోని అట్లా లేను. ప్రతి ఒక్కరిని అన్న, అన్న, అన్న అనుకుంటూనే వచ్చినా కాబట్టి అసలు నాతోనున్న వాళ్ళని అట్లా చూసిర్రు కానీ నన్ను ఎవరు అట్లా చూడలేదు.
ఓకే.
నిజంగా చెప్పాలంటే ప్రతి అంటే వర్క్ చేసిన ప్రతి ఒక్కరితోటి మంచి ఒక బ్రదర్ సిస్టర్ లవ్ అట్లా బాగుండేది నాకు. నేను నన్ను నా, నా జోలికి రావాలంటేనే భయపడేటోళ్ళన్న. అంటే యాటిట్యూడ్ అనేది ఉండాలి, అది మనల్ని కాపాడుకోవడం కోసం మాత్రమే యాటిట్యూడ్ చూపించేదాన్ని. కానీ లోపట మాత్రం అలాంటి యాటిట్యూడ్ ఏం లేదు. నన్ను నీ దగ్గర నుంచి నన్ను సేవ్ చేసుకోవడానికి మాత్రమే యాటిట్యూడ్ అయింద్రా అన్నట్టు ఇట్లా ఉండేదాన్ని అన్న. అది తప్పే కావచ్చు, కరెక్టే కావచ్చు, అదే వాళ్ళకి తప్పు కావచ్చు, కానీ నాకు మాత్రం నా ఫ్యామిలీ సిచ్యువేషన్, నా సిచ్యువేషన్స్ వల్ల నేను అంత పర్ఫెక్ట్గా ఉండైతే వర్క్ చేసుకున్నా.
ఓకే ఓకే. అంటే నేనేమంటా అంటే స్కూల్ లైఫ్ నుంచి కాలేజ్ లైఫ్ నుంచి ఎవరన్నా ఒక ఆకతాయి అనే వ్యక్తి ఉంటారు కదా, ఒక చిన్న మెమొరీ ఏదన్నా?
<laughs> వచ్చారా మెమోరీ ఫిఫ్టీ యాభై ప్రపోజల్స్ వచ్చినాయి నాకు.
ఓకే.
<chuckles> అంటే అక్-, అక్కడ నుంచి ఇక్కడి వరకు, ఆ, చాలామంది ల-, ఆ, లవ్ చేసారు. ఎందుకంటే మనం ఉండే విధానం, మాట్లాడే విధానానికి చాలా ఫ్లాట్ అయిన వాళ్ళు ఉన్నారు, కానీ అక్కడ దాకా ఓనిచ్చుకోలేదు. <chuckles>
ఓకే. అంటే ఈ ఈ యాభై మందిలో అరే అంటే the best అని అంటే జానుకు నచ్చిన పర్సన్ ఎవరు లేరా ఫిఫ్టీ నెంబర్స్లో?
అంటే నాకు, నాకు ఇక్కడి వరకే ఉండే కానీ ఇక్కడి వరకు ఎవరు రాలేదన్న.
ఎవరన్నా ఇట్లా కనెక్ట్ అయినట్టు అనిపించిందా?
కనెక్ట్ అంటే అట్లేం లేదన్న. అసలు నేను అంత, నేను ఎట్లానంటే నేను ఒక అబ్బాయిలాగా బిహేవ్ చేస్తా. అంటే అప్పుడు అట్లా చేసేదాన్ని, నువ్వేంద్రా ఏంద్రా ఇట్లా, అంటే కొంచెం ఇక అబ్బాయి క్వాలిటీస్ ఉండే నాకు. అట్లా ఉద్దేశంతో అమ్మ దీన్ని జోలుకో అద్రా బై అద్రా ఇది అని అని చెప్పేసి ఆగిపోయి.
అంటే ఊ ఇప్పుడు ఊర్లో అనుకో నీ గురించి తెలుసు, ఇప్పుడు కాలేజ్లో ఏం తెలుసు?
ఆ. అంటే కాలేజ్లో కూడా అట్లనే ఉండేదాన్ని అన్న. నేను అసలు సార్లకు కూడా భయపడేది, ఆ, సార్ చెప్పండి సార్ అని ఇట్లనే అండి.
అవునా?
ర-, అంటే, అంటే బాగా యాక్టివ్గా మాట్లాడేదాన్ని.
ఓకే ఓకే.
ఉమ్.
కామెంట్స్లలో కావచ్చు, ఎవరన్నా మెసేజ్లో
ఓ మస్తు వస్తాయి I love you Janu పెళ్లి చేసు, ఓ ఇప్పటికి కూడా అసలు అట్లా చంపుతూనే
the best comment నీకు అరే భలే పెట్టిండు వీడు నా కోసం అనిపించిన కామెంట్ ఏదైనా ఉందా?
ఆ, అనిపించింది. ఆ, అంటే పర్సన్ గుర్తులేరు కానీ ఒక కామెంట్ చదివిన, ఒక అమ్మాయి అయి ఉండి, ఆ, అక్కడ నుంచి ఇక్కడ దాకా ఈ స్టేజ్ దాకా ఎదిగినావు చూసినావా నువ్వు ఆడపిల్ల అంటే అని ఒక కామెంట్ వచ్చింది. అంటే లో పొజిషన్ నుంచి ఇక్కడ దాకా వచ్చిన అనా
ఆహా, నేను అదే అడగట్లా, నేను నీకు నీకు లవ్ ప్రపోజల్ కా కామెంట్ అంటే the best, అరే భలే పెట్టిండే వీడు, అరే నాకు నచ్చింది ఇది అనిపించేది, అంటే పర్సన్ కాదు నేను అది పెట్టిన కామెంట్.
అట్లా కామెంట్ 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 అలాంటివి వస్తే నేనేం లేదు, అది స్కిప్ చేసుకుంటా పోతా అట్లా.
ఓకేరా, నేను ఏమంటున్నా చదువు కనీసం
కానీ చదవా అన్న, చదవా అన్న అంటే I love you Janu అన్న కాడికి ఆ, ఓకే ఇక లవ్వర్ అంటారు, ఆ, ఓకే మీదికో బాబు అంట.
ఓకే
అని చెప్పి స్క్రోల్ చేస్తా.
అంటే ఈ ఈ జర్నీలో నేనేమంటున్నా అంటే ఏదన్నా ఫన్నీగా వచ్చిన ప్రపోజల్ ఏదైనా ఉందా
ఏం ఫన్నీగా ఏం రాలేదన్న.
అసలు?
అట్లా అంటే నన్ను అంటే నిజం చెప్పాలంటే అందరికి హ్యాట్స్ ఆఫ్ అన్న. అంటే నా వీడియోస్ చూసే వాళ్ళకి, సపోర్ట్ చేసే వాళ్ళకి, నన్ను ముందుకు నడిపించే ప్రతి ఒక్కరు, ఇన్ కేస్ మీరు ఇక్కడ దాకా వచ్చి నా ఇంటర్వ్యూ చేసిన మీకు కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నా నేను నా అంటే నా వీడియోస్ వలన, లేకపోతే నేను ఉండే విధానం వలన, లేకపోతే నేను మాట్లాడే విధానం ఏదో నాకు తెలియదు, నాలో ఏముందో నాకు తెలియదు. బట్ నన్ను ఎప్పుడు ఏ ఏ పర్సన్ కూడా తప్పుగా అనలేదు.
ఓకే.
నెగిటివ్ అనేది చాలా రేర్ అన్న. సరే తను ఇట్లుంటుంది, ఇట్లనే ఉంటుంది. సో నేను ఎప్పుడైనా మేకప్ వేసుకున్నా కూడా అది కెమెరా ముందు ఒక వేసుకునే మాస్క్ లాంటిదని కుల్లా కుల్లా చెప్తా. నేను ఏదైనా చేసినా కూడా నేను దీనికి రీజన్ ఇది చేసిన, ఈ రీజన్ వల్ల నేను ఇది చేయాల్సి వచ్చింది అని చెప్పేసి చెప్తా.
ఓకే.
అంటే ఏదైనా జెన్యున్గా మాట్లాడేస్తా వీడియోలో కూడా.
ఓకే. అంటే ఓపెన్ స్టేట్మెంట్, ఇంతవరకు ఏ అబ్బాయి నాకు నచ్చల, నన్ను నన్ను అంటే నేను ఫిదా కామెంట్స్ కావచ్చు అట్లాంటి పర్సన్. ఓకే, జాను మ్యారేజ్ చేసుకోవాలి అంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అబ్బాయికి?
అంటే వాళ్ళ పేరెంట్స్ కోసం కూడా నన్ను వదిలేసే అబ్బాయి కావాలి. I mean ఎందుకు ఇవి అడ్డానంటే మీకు కూడా డౌట్ రావచ్చు. ఈ రోజులల్లా తల్లిదండ్రులు అనంటే చాలామందికి అచ్చే కోడలు దూరం చేస్తుంది. అంటే కోడలుకున్న అత్తకి పడకపోవడం, లేకపోతే కొడుకుని తీసుకుపోయి వేరే కాపురం పెట్టడం, సో ఇట్లా ఆన్సర్స్ ఇట్లా జరుగుతున్నాయి అన్న. సో నేనేమంటానంటే నాకు చిన్నప్పటి నుంచే కన్న వాళ్ళ విలువ, కన్న వాళ్ళ ప్రేమ, వాళ్ళకున్న మాకు ఉండే ఆ కన్న తల్లిదండ్రుల బంధం ఎట్లుంటుందో నాకు తెలుసు. సో నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇక్కడే ఉండి ఇంత చేసి ఒక్కరోజు రెండు రోజులు నేను లేకపోతే మా అమ్మ అల్లాడిపోతుంది, గింతంత ఏడితేనే బాధపడుతుంది, ఏ లేకపోతే నేను డల్లుగున్నా, లేకపోతే ఏదైనా బాధ వచ్చినా కూడా ఇంత ఎత్తది. రేపు నేను చేసుకున్న భర్త ఉంటాడు కదా, ఆ భర్తని నేను వేరే కాడికి తీసుకుపోయి ఉంటే వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుంది. సో కదా ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వాళ్ళ కన్నోళ్ళకి ఇవ్వాలి, సెకండ్ ప్రిఫరెన్స్ నాకు. సో ఫస్ట్ వాళ్ళు, తర్వాతనే నేను. ఇది ఒక క్వాలిటీ. ఎందుకనంటే వాళ్ళు గనందైతే ఈయన ఈయన రాడు, నన్ను గనందైతే మా అమ్మ నాన్న గనందైతే నేను రాను. సో మమ్మల్ని కన్న వాళ్ళు వాళ్ళు తొమ్మిది నెలలు కడుపులో పెట్టుకొని మాకు జన్మనిచ్చి మమ్మల్ని ఇద్దరిని ఒక్కటి చేస్తారు. సో అలాంటి వాళ్ళని విడ విడదీసి అంటే తన కోసం నేను వాళ్ళ పేరెంట్స్ దూరం చేస్తే నాకు ఎంత అంటే ఎట్లా అనిపిస్తుంది. మనం పెళ్ళేటప్పుడు పుట్టినింటి నుంచి అత్తగారింటికి వెళ్ళేటప్పుడు సాగనంపేటప్పుడు మన కన్న వాళ్ళు ఎందుకు ఏడుస్తారు? ఇరవై నెలలు కన్ని పెంచి నేను నీ చేతిలో పెడుతున్న కొడుక, నా బిడ్డను మంచిగా చూసుకో అన్నప్పుడు మరి అక్కడ వాడు వందేళ్ళు పోషించాలి. మరి వాళ్ళ కళ్ళ కన్న తల్లిదండ్రులను దూరం చేస్తే తను ఎంత బాధపడతాడు?
ఓకే, నువ్వు నువ్వు వేసిన ప్రశ్నలు బాగున్నాయి. స్టార్టింగ్లో వాళ్ళ అమ్మ నాయనని వదిలేసి నన్ను చూసుకోవాలన్నావు కదా, ఎందుకు అనాల్సి వచ్చింది అది?
వాళ్ళ అమ్మ నాన్నను వాళ్ళ అమ్మ నాన్న కోసం కూడా నన్ను వదిలేసే వదిలే వదిలేసేలాగా ఉండాలి. ఫస్ట్ నా పేరెంట్స్, తర్వాత నువ్వే అనే అనేలాగా ఉండాలి.
ఆహా, వాళ్ళ పేరెంట్స్ కోసము నిన్ను వదిలేసేలాగా ఉండాలా?
అంటే I mean ఎట్లా అంటే ప్రిఫరెన్స్ అన్నట్టు,
మమ్ పేరెంట్స్కి ఎక్కువ ఇచ్చేసి నాకు నా పేరెంట్స్ ఎక్కువ ఇంపార్టెంట్, నువ్వు అంత సెకండ్ ప్రిఫరెన్స్ మీకు ఇచ్చేటట్టు.
నాకు తక్కువ ఇవ్వాలి అంతని కాదు, సెకండ్ అట్లా ఉండాలి.
ఓకే, నాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ మమ్మీ డాడీని వదిలేసి నాకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి అన్నట్టు.
లేదు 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 అట్లా లేదు. నేను ఆ ఒక్క క్వాలిటీ అని అంటే ఇంకొకటి ఏంటిదని అంటే వాళ్ళ అమ్మ నాన్న మంచిగా చూసుకోవాలి.
ఓకే, ఆ ఒక్క క్వాలిటీ ఉంటే సరిపోతుందా?
సో అదే ప్రిఫరెన్స్ మా అమ్మ నాన్నకు కూడా ఇవ్వాలి. అంటే నేను ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి వచ్చిపోతారు, అవ్వ బాబు ఎప్పుడో ఒకసారి వచ్చిపోతారు. వచ్చినప్పుడు వాళ్ళకి ఇంత బుక్కడంత బువ్వ పెట్టి మంచిగా ఉన్నారా అని ప మంచిగా పలకరించి వాళ్ళని ఒక కొడుకులాగా ట్రీట్ చేసి వాళ్ళని పంపిస్తే సరిపోతుంది.
ఓకే, బెస్ట్ మేము అంటే బీడు, కొంతమంది అమ్మాయిలకి బీడు ఉండే అబ్బాయిలు ఇష్టం, వైట్గా ఉండాలి.
అయ్యో ఏం లేకపోయినా కూడా నన్ను ప్రేమ చూసుకొని బుక్కడంత బువ్వ పెట్టి ఉన్న దాంట్లో నాకు ప్రేమ చూపించేటోడు కావాలన్న.
ఓకే.
నాకు రాయల్ లైఫ్ కార్లలో బిల్డింగ్లలో తిరగాలనేది అస్సలు లేదు. వాళ్ళ అయ్యవ్వని మంచిగా చూసుకోవాలి ఫస్ట్, తర్వాత మా అయ్యవ్వని చూసుకోవాలి. మా ఇద్దరి మధ్యన ప్రేమ ప్రేమ ఉండాలి. అంటే పైసలు ఇంపార్టెంటే, ప్రేమ ఉంటే సరిపోతుందా పైసలు ఉండద్దని అని కొంతమంది అనుకుంటారు. అమ్మాయిలకి ఎట్లా అంటే రాయల్ లైఫ్ ఉండాలి, హస్బెండ్ ఇట్లుండాలి అట్లుండాలి అని ఏం కాదు. తను ఎట్లున్నా పర్లేదు, తన ఫ్రెండ్స్తో తిరగని, తాగని, ఎంజాయ్ చేయని, ఏమన్నా చేయని, కానీ నాతోని నన్ను నా అంటే ఏ అమ్మాయికైనా ఒక దాంట్లో స్వార్థం ఉంటుంది, నా భర్త నన్ను తప్ప ఇంకొకదాన్ని చూడొద్దు అని. సో అదొక క్వాలిటీ మాత్రం,
దానికోసం వెయిట్ చేస్తున్నా నేను, ఇంకా రావట్లేదు ఏంది?
అదొక్కటి స్వార్థం.
ఓకే
అదొకటి అంటే నువ్వెంతనా చెయ్యి, నన్ను కొట్టు తిట్టు తన్ను ఏమన్నా చెయ్యి, నీ ఫ్రెండ్స్తో తిరుగుతావు ఎంజాయ్ చేస్తావు, అది నీ ఇష్టం, నీ ఫ్రీడమ్కి నిన్ను వదిలేస్తా. కాకపోతే నా నాకు మాత్రమే నా భర్త సొంతం, నా దగ్గర మాత్రమే ఉండాలన్నది నా స్వార్థం.
ఓకే, ఇప్పుడు ఎట్లా ఊర్లోకి వెళ్తే మరి అమ్మాయిలు చాలా మంది కనిపిస్తుంటారు, ఎవరు ఎట్లా ఇట్లా మన గుర్రాన్ని కట్టినట్టు ఇట్లా కడతా?
అది వేరన్నా కాదు, అది వేరు ఇది వేరు. నువ్వు ఎన్నన్నా చెయ్యు, కాకపోతే భార్య భార్యనే, ప్రేమ ప్రేమనే.
ఓకే ఓకే, నువ్వు అనుకున్నట్టు అసలు అబ్బాయి దొరుకుతాడని అనుకుంటున్నావారా?
షూర్గా ఉన్నారని కాదు, ఏదో ఒక్కరు అంటే వస్తాడు అనే కాన్ఫిడెన్స్ అయితే ఉన్నది.
ఉన్నారనుకుంటున్నావు అట్లాంటి అబ్బాయిలు? ఒకటి అడిగితే చెల్లె, నువ్వు ఆ మాట అన్నావు కాబట్టి, భర్త అనేవాడు ఒక చెడ్డోడు అనుకో, భార్య అనేది ఇంకా నిప్పులు పోసి రేగే రేగే అంటే రేపేలాగా ఉండాలా, రెచ్చగొట్టేలాగా ఉండాలా, మనిషిని మార్చేలాగా ఉండాలా?
రెచ్చగొట్టాలి. ఒకటి ఏంటిదని అంటే అన్న, ఇంట్లో ఎవరు ఎట్లున్నా సరే ఇక్కడ భార్య అనే పర్సన్ ఉంటుంది కదా, తను వాడు ఎలాంటి వాడన్నా కానీ మీరు అన్నట్టు మార్చుకునే శక్తి ఆడదానికి ఉంటుంది. సో ఈమె ఫస్ట్ ఈమె కరెక్ట్ ఉండాలి. తప్పు దారిలో అయినా నువ్వు ఎందుకు తప్పు దారిలో పోతున్నావురా, అది ఎందుకురా ఇది ఎందుకురా అని చెప్పేసి తిను ఒక స్టెప్ వేయాలి. సో వేసినప్పుడు వాడు ఎంతటి మొగోడైనా సరే ఒక దారికి వస్తాడు. సరే పోతే పోని నాకేంది, వీనికి నాకు డిస్టెన్స్ వచ్చింది కదా, వీడు ఇట్లా ఏస్తున్నాడు వీడు మారడు అని చెప్పేసి చేతులు దులుపుకుంటే వాడు ఇంకా ఆగం అయితేనే ఉంటాడు.
ఓకే
సో వాడిని ఆగం చేయకుండా మన కంట్రోల్లో పెట్టుకొని ఇట్లా కాదు ఇట్లా ఇట్లా, సో నువ్వు ఇట్లుండు, ఇట్లుంటే మంచిది, ఇట్లుంటే మనం మంచిగుంటామని చెప్పేసి సర్ది చెప్పుకోవాలి. ఇది అమ్మాయి దగ్గర ఉంటుంది.
ఓకే ఓకే
సో ఆ అబ్బాయిలు అన్నప్పుడు ఆడవాళ్ళకి అలవాటు పడతారు. సో అలాంటి తప్పుదారులు పోకుండా ఇది అసొంటిది ఇది ఇసొంటిది, నువ్వు దీంతో ఇట్లుండాలి, అది కరెక్ట్ కాదు, అది తప్పు, నువ్వు ఇట్లుందాం మనం ఇట్లుందామని మనం మనం చెప్పుకోవాలి, చేసుకున్న భార్య మనం చెప్పుకోవాలి.
ఓకే. అయితే ఇప్పుడు జాను, నిన్ను చేసుకోబోయే అబ్బాయి
అన్నా
అంటే ఇప్పుడు మీరన్న దానికి నేను చెప్తున్నా, అంటే నా హస్బెండ్ నన్ను తప్ప వేరేటోళ్ళని చూడొద్దు అన్నావు కదా, మ్యారేజ్ కాకముందు ఫాస్ట్ ఉన్నా పర్లేదా?
Past is past. అంటే నేను లైఫ్లోకి వెళ్ళక ముందు అది జరిగిపోయింది కాబట్టి దాన్ని మనం క్వశ్చన్ చేయలేం. ఎందుకంటే నేను లైఫ్లో లేను, నేను పరిచయం లేను. ఇన్ కేస్ ఒకవేళ పాస్ట్ ఉండి తను నాతో షేర్ చేసుకున్నా కూడా ఓకే, అది ఫస్ట్ అయిపోయింది, అక్కడికి నీ లైఫ్ చాప్టర్ క్లోజ్, ఇప్పటి నుంచి నీ కొత్త లైఫ్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు నేను నాకు నువ్వు నీకు నేను అన్నట్టే నేను ఉంటా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు విన్నరా ఏం చెప్తుందో, మరి నెక్స్ట్ క్యూ స్టార్ట్ చేయండి జాను. ఎందుకంటే వాళ్ళ మమ్మీ డాడీని చూసుకోవాలా, పెళ్ళైనాక ముందే చెప్తున్నా పాస్ట్ ఉన్నా పర్లేదు, కానీ పెళ్ళైన తర్వాత జాగ్రత్త, బీ కేర్ఫుల్. తాగినా పర్లా, తాగొచ్చి కొట్టినా పర్లా, కానీ జాను తప్ప ఇంకోరిని చూడొద్దు, గుర్తుపెట్టుకోండి. ఇది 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 ఓకే అయితేనే వచ్చి ఇట మ్యాచెస్ కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఆలోచన ఉందారా మ్యారేజ్ చేసుకునే ఆలోచన?
అంటే ఇప్పుడైతే ఏం లేదన్న, అంటే సిచ్యువేషన్స్ వల్ల చేసుకోలేకపోతున్నా.
సిచ్యువేషన్స్ అంటే ఎలాంటి సిచ్యువేషన్స్?
ఇక ఫ్యామిలీ, నేను పడే స్ట్రగుల్స్ ఎందుకు ఇప్పుడు, ఎందుకనంటే మన మనం కరెక్ట్ ఉన్నప్పుడు ఏ డిసిషన్ తీసుకున్నా పర్లేదు, కాకపోతే ఆవేశపడి పెళ్లి చేసుకుంటే తర్వాత వాని జీవితం ఖరాబ్ అవుతుంది, చేసుకున్న జీవితం ఖరాబ్ అవుతుంది. Because అది ఎట్లనంటే మనం ఇక్కడ ఓకే మనకంతా సెట్ బాగుంది, నా భర్త నేను ఇట్లా చూసుకోవచ్చు. ఇప్పుడు అబ్బాయి ఎంత సంపాదించినా ఎంత చేసినా తనకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, తనకి తనకి ఇంకే ఉంటుంది ఇక ఫ్యామిలీలా చెల్లె అక్క తమ్ముళ్ళు అందరూ ఉంటారు. సో మనం పోయినా కూడా తనకి ఒక హెల్ప్ అయ్యేలాగా ఉండాలి, కానీ మనం కూడా కూర్చొని తింటా అంటే నడవదు కదా. సో నేను కూడా ఇక్కడ ఒక ఒకటి సెట్ చేసుకొని, అంటే నేను కూడా నీకు తోడుంటా, నేను కూడా నీకు హెల్ప్ అవుతా, సో మన ఇద్దరం కలిసి చేస్తే పూట గడుస్తుంది.
ఓకే.
ఇప్పుడు మేము నేను నేను చేసుకున్న అబ్బాయి అయినా నా తల్లిదండ్రులు చూసుకోవాలి, తనని చూసుకోవాలి, ఎందుకంటే నాకు బ్రదర్స్ లేరన్న. నా తల్లిదండ్రులను చూసుకోవాలంటే ఇక్కడ నేను ఒక పొజిషన్లో ఉండాలి, తన తల్లిదండ్రులను చూసుకోవాలన్నా తన ఒక పొజిషన్లో ఉండాలి. ఒక్కరు చేస్తేనే ఇల్లంతా ఒడ్డెక్కుతుంది అంటే అది రాంగ్.
అవును.
ఇద్దరు కష్టపడితేనే రెండు చేతులు కలిస్తేనే సపోర్ట్లు అవుతాయి. సో అట్లా నేను ఉండాలి, అట్లా చేసుకోవాలి అనుకుంటున్నాను.
ఓకే ఓకే గుడ్. ఎందుకంటే ఈ ఎవ్రీ అమ్మాయికి, ఎందుకంటే ఇంతకుముందు ఒక మాట అన్నావు, నన్ను ఎగతాళిగా చూసేవాళ్ళు వాళ్ళు ఇప్పుడు నన్ను దగ్గరికి రా అంటారు. రేపు పొద్దున నిన్ను ఫాలో అయ్యే అమ్మాయిలు కావచ్చు, నిన్ను చూసి అరే జానక్కలా ఉండాలి నేను, నేను ఈ స్టైల్లో ఉండాలి ఇట్లా అని ఆదర్శంగా తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నీకున్న ఫాలోయింగ్ దాంట్లో నీకున్న కొంతమందా ఎక్కువ మంది అనేది సెకండరీ ఉన్న వాళ్ళల్లో.
అవునన్నా.
ఒక నేను కూడా ఏం కోరుకుంటా అంటే ఒకటి చెల్లె, ఇంకోటి నువ్వు చెప్పిన చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో,
అన్న
ఇది మనం ఇంటర్వ్యూలో మాట్లాడొచ్చా లేదా నాకు తెలియదు, ఈ పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి నేను నీ దగ్గర మాట్లాడుతున్నా.
ఓకే అన్న.
అంటే నువ్వు మాట్లాడే దాంట్లో నీ వయసుకి నువ్వు మాట్లాడే మాటలకి చాలా డిఫరెన్స్. ఎందుకంటే చాలా మరి అది ఎట్లా ఏంటి అనేది నేను చెప్పలేను, నాకు తెలియదు కాబట్టి, మనకు పెద్ద రిలేషన్ లేదు కాబట్టి.
అవునన్నా.
నేను ఏమంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళగానే
హ్మ్.
ఇక్కడ ఫోన్లు బిజీ అయిపోతుంది, లేదా ఇక్కడ లాక్ వేసేసి బయటకు వెళ్తారు.
అవును.
అలాంటి వాళ్లకు జాను ఏమైనా చెప్పాలంటే?
ఫస్టు వాడు అంటే ఆయన భయం దీనికి లేక అంటే ఈమెకు లేకపోవడం. I mean భర్త అనేటోడు కరెక్ట్ ఉన్నప్పుడు భార్య తప్పు చేయదు కదా. సో భార్య తప్పు చేస్తుందనంటే ఈమె కూడా ఒక ఒక అబ్బాయిని లైఫ్ అనుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళ తండ్రి ఉంటాడు. ఎగ్జాంపుల్ అన్న, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు మీరు మా నా మా బాపు ఉన్నాడు. సో మా బాపుకి ఇచ్చిన ప్లేస్ ఇంకొకరికి ఇవ్వగలుగుతామా? ఇవ్వలేము కదా. సో భర్త అనేటోడు భర్త ప్లేస్ భర్తకే ఉండాలి. సో నాన్న ప్లేస్ అనేది రీప్లేస్ చేస్తాం, అది ఎవరికి? భర్తకి చేస్తాం. అది ఎందులో చేస్తాం? ప్రేమ చూపించే దానిలో చేస్తాం. అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ తప్పు చేస్తున్నావు అంటే నీ తండ్రితో తప్పు చేస్తున్నట్టే కదా నువ్వు. సో చాలామంది అమ్మాయిలు ఫాదర్ని రీప్లేస్ చేసుకున్న అమ్మాయిలు ఉంటారు భర్తకి. సో అక్కడ ఎందుకు రీప్లేస్ చేసుకుంటారు? తండ్రి తర్వాత బరువు బాధ్యతలు అన్నీ చూసుకునేటోడు భర్తని. సో నువ్వు ఇక్కడ నీ కన్న తండ్రిని ఊహించుకోవాలి. అంటే I mean నువ్వు ఒకరితో తప్పు చేస్తున్నావు అంటే నీ తండ్రిని మైండ్లో పెట్టుకొని నువ్వు తప్పు చేయాలి. నీ కట్టుకున్న భర్తని వాడు కొట్టని తిట్టని ఏమన్నా చేయనన్నా, ఇన్ కేస్ తప్పు చేసేటప్పుడు కూడా అరే నా భర్త ఆడు నా కన్న తండ్రి అలా ఫీల్ అయి ఉండాలి. అలా అట్లా ఒకవేళ అట్లా అట్లా కాకుండా చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పుట్టుకకు అర్థమే లేదు.
ఓకే, ఇంతకుముందు ఈ ఈ టాపిక్ ఎత్తే ముందు ఒక మాట అన్నావు చెల్లె, మగవాళ్ళు కరెక్ట్ ఉండాలి అని.
అన్న
అంటే ఎట్లా ఉంటే కరెక్ట్ అంటారు అంటే?
అన్న ఎట్లా ఉండనంటే ఇప్పుడు నేను ఫాదర్ గురించి డెడికేట్ చేసిన కదా, అబ్బాయికి డెడికేట్ చేసిన, ఇప్పుడు వాళ్ళు కూడా ఒక మదర్ లాగానే ఫీల్ అవుతాడు. అమ్మ తర్వాత సెకండ్, అమ్మ తర్వాత అమ్మ ఎవరిని అంటారు? భార్యని అంటారు. ఆల్మోస్ట్ చాలా ఇది అందరికీ తెలిసిన విషయం.
అవును,
సో ఇక్కడ నేను ఫా ఫాదర్గా రీప్లేస్ చేసుకున్న అమ్మాయిని నువ్వు ఒక మదర్గా రీప్లేస్ చేసుకున్నప్పుడు మీ అమ్మతో నువ్వు తప్పు చేస్తావా? చెయ్యవు కదా. సో మరి ఇక్కడ భార్య విషయానికి వచ్చేటప్పుడు ఎందుకు చేయాలి? అట్లా కూడా చేయొద్దు.
అంటే ఈక్వల్ ఇద్దరి ఇద్దరి మిస్టేక్ ఉందంటావు.
ఈక్వాలిటీ ఉండాలి. ఒక అబ్బాయి ఒక అమ్మాయిలాగా, ఒక అబ్బాయి అమ్మ తర్వాత అమ్మ అని అమ్మాయిని అనుకున్నప్పుడు తను అట్లనే ఉండాలి. ఒక ఒక అమ్మాయి నాన్న తర్వాత నాన్న అనుకుని భర్త విషయంలో కూడా అట్లనే ఉండాలి. అలాంటప్పుడే ఎలాంటి మిస్టేక్ జరగదు. ఇన్ కేస్ జరుగుతుంది అని అంటే అది వాళ్ళిద్దరి తప్పు.
ఇంకోటిరా, లవ్ మ్యారేజ్లో ఎక్కువ విడిపోవడం ఉందా, అరేంజ్ మ్యారేజ్లో ఎక్కువ విడిపోవడం ఉందా?
లవ్ మ్యారేజ్లోనే ఎక్కువ విడిపోతారు ఆల్మోస్ట్.
ఓకే,
అంటే లవ్కున్న అరేంజ్కి డిఫరెన్స్ ఏంటిదని అంటే అన్న, లవ్లో కొన్ని పేరెంట్స్ ఒప్పుకోకపోవడమా, లేకపోతే ఎక్కువ లవ్ అనేది ఎందుకు బ్రేక్ అవుతుందంటే మూడో వ్యక్తి వల్ల, మూడో వ్యక్తి రావడం వల్ల బ్రేక్ అవుతుంది. సో వీళ్ళు ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ ఉన్నా కూడా, సో మన ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఉంది, సో మా సిస్టర్ వచ్చింది, వచ్చినప్పుడు తనని పక్కకు తోసేసేలాగా ఉండాలే కానీ నేను మా అక్క అక్క అని పోతే అక్కడ మా ఇద్దరు రిలేషన్ కలిసిపోయి నువ్వు నన్ను ఏమంటావు, ఇగ్నోర్ చేస్తున్నావు, అవాయిడ్ చేస్తున్నావు అని చెప్పేసి నువ్వు అంటావు. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక అమ్మాయి దగ్గర ఎక్కువ ఆల్మోస్ట్ అమ్మాయిల మధ్యలో ఉంటారన్న. ఇద్దరి మీడియేటర్గా మీడియేటర్ కావచ్చు, కానీ అది పాస్ట్ కావచ్చు, అది ఏదన్నా కావచ్చు.
మీడియేటర్.
మీడియేటర్ అని ఎందుకు అనుకుంటాం అన్న, లవ్ చేసిన అమ్మాయిలు కూడా మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వీళ్ళ బాండింగ్ చూడలేక. సో పాస్ట్ is past అయిన అయిపోయినప్పుడు నువ్వు ప్రజెంట్లో మంచి రిలేషన్షిప్లోకి మళ్ళీ దూరుతున్నావు అని అంటే అక్కడ తప్పేంటి తెలుసా? పాస్ట్ వాళ్ళు మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తారని అంటే వీళ్ళని చూసి ఓర్వలేక, వీళ్ళ అండర్స్టాండింగ్, వీళ్ళ లవ్వుని, వీళ్ళు ఎక్కడ బాగుంటారో అని చెప్పేసి ఒక ఉంటుంది చూసిన వాళ్ళ మూర్ఖత్వం, దానివల్ల చాలా బ్రేక్ అయిపోతాయి. ఇద్దరి లవ్ ఇద్దరు లవర్స్ మధ్యన బ్రేక్ వచ్చిందంటే ఆ థర్డ్ పర్సన్ వల్లనే బ్రేక్ వస్తుంది.
మేలా ఫీమేలా?
అది ఎవరైనా కావచ్చు, ఎవరికి ఎవరిని కూడా ఈక్వల్ అంటే ఎవరి వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అని కాదు, ఇద్దరు రావచ్చు.
ఓకే ఓకే. అయితే రీల్స్లో బాయ్స్కి బాగా సపోర్ట్ చేస్తుంది జాను, అసలు కారణం ఏంటి?
సపోర్ట్ చేస్తా, అవును చేస్తా.
బ్రేకప్ అయిందా లేదంటే లేడీస్ అంటే అసలు ఇష్టం ఉండదా?
నాకు ఫస్ట్ అమ్మాయిలంటే ఇష్టం లేకపోవడం కాదు, అంటే మా ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళు గొప్ప చెప్పుకోవడం తప్పు. అది మంచి కానీ చెడు కానీ. ఇప్పుడు నీ గురించి నేను చెప్పగలుగుతా, నీ గురించి నువ్వు చెప్పుకుంటావా? మన డప్పు మనం కొట్టుకోలేం కదా. సో ఒక అబ్బాయి పెయిన్, ఒక అబ్బాయి లవ్, ఒక అబ్బాయి ఉండే విధానం ఎట్లుంటుంది అన్నది నేను అంటే చూస్తానంట బయట బయట అన్న వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, మనతో ఉండే సర్కిల్ వాళ్ళు కానీ, ఒక పర్సన్ లవ్ చేస్తే ఎట్లుంటాడు, ఆ పర్సన్ అమ్మాయి కోసం ఎంత స్ట్రగుల్ పడతారు అనేది నేను చూసుకుంటూ వస్తా. కాబట్టి దాని మీద నాకు ఒక మంచి ఒపీనియన్ కలిగి వాళ్ళని నేను పాజిటివ్గా తీస్తా.
ఈ క్వశ్చన్ అడగాల్సినందుకు కారణం ఏంటంటే, ఇంతకుముందు మాట్లాడేటప్పుడు ఇద్దరిది తప్పను, ఇద్దరు ఈక్వల్ ఉన్నప్పుడు జాను అనే పర్సన్ బాయ్స్కి ఎందుకు ఎక్కువ సపోర్ట్ చేస్తుంది?
ఎందుకు సపోర్ట్ చేస్తుందని అంటే అన్న, ఇప్పుడు వీళ్ళు మంచిగానే ఉంటారు, వీళ్ళు మంచిగా థర్డ్ పర్సన్ వచ్చి స్విచ్ పెట్టడం వల్ల మాత్రమే అక్కడ అక్కడ బ్రేక్ వస్తుంది. కానీ వీళ్ళిద్దరు తప్పని మనం ఎట్లా అంటామన్నా, అది వచ్చిన పర్సన్ తప్పు కదా. వచ్చినప్పుడు సరే ఒక్కరు కరెక్ట్ లేకపోయినా ఒకరు, ఇప్పుడు నువ్వున్నావు నేనున్నా, నేను ఒక్క స్టెప్ ఎత్తే నేను ఒక్క స్టెప్ ఎత్తే నువ్వు ఒక్క స్టెప్ ఎత్తేనే ఆ బాండింగ్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది.
అవును.
నువ్వు అక్కడే ఉండిపోయి నేను మాత్రమే స్టెప్ ఎత్తే ఎట్లా, అది పాసిబుల్ కాదు కదా. సో నేను ఆ వేళ అంటున్నా
ఓకే, ఇప్పుడు లాస్ట్గా ఈ ఈ మ్యారేజ్ది
అన్న.
జాను లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా?
అది ఎట్లా రాసి పెట్టుంటే అట్లా. అంటే నేను కెమెరాల ముందు చాలా ఇంపార్టెంట్ విషయం వినుర్రి విను
కెమెరాల ముందు ఉన్నాము, ఇది చాలా ఇంపార్టెంట్ విషయము. ఎందుకంటే నేను లవ్ మ్యారేజ్ కావచ్చు, అరేంజ్ మ్యారేజ్ కావచ్చు, నేను పిలవకపోయినా వస్తా, చూసుకో.
సరే అన్నారా?
ఆ రోజు మళ్ళీ కెమెరా పెట్టి అడుగుతా
మా ఆయనతో నాడు అంటే ఏది అన్నది కన్ఫర్మ్ చెప్పలేనన్న.
అడుగుతా.
ఎందుకనంటే ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండకపోవచ్చు. ఎప్పుడు ఒకలాగా ఉంటామని మనం రాసి పెట్టి ఇవ్వలేం కదా.